హే ఛానల్ వెల్కమ్ టు మై నా ఎల్ సబ్స్క్రైబ్ ససస్క్రైస్ ఎల్ ఇవన్న చాలాబి సస కబ్బ రైస్ ఏం ఉండం గా ఎడక ಬರల సో గైస్ మీ వెల్లోగిట్టు నా ఛానల్ గే అది మార్బిడి ఎల్లిన నా మందిర్తవే అదేనో కట్టిరలు ક્યાં દેહેલબેકુ મને સાથું વન્સ મોર વન્સ મોર વન્સ મોર અદેનો ગોતిల్లా નાનીનું તુંમ હચકોડી આપકો કનસલી તુંમ બકિટિરવેનો નેને નીને કટિરલુઈ હદયા ొందే